பிரியாதி பிரியமாய ரோஜக்கி ரெண்டு மாட்டே ரோஜக்க குபமேளக்கு போயினு வண்டே பதிஹேடு மந்த மே வைக்க சச்சி போய்ருட்டே இப்படி வரைக்கும் குபமேள போனோந்த இப்படிக்கே சேமகோட சின்னஹா ஜரண்ட்டா நடுகுபெட்டவோ பதிஹேடு மந்தி சச்சி போனாரன் கதமே அரே அரே இது சாபாக்கரமு விசார விஷயம் விசாரிப்பதா నాకు ఆ మాట వినంగానే షాక్ వచ్చేసింది మ్యా నోటి మాట కూడా రాలా నాకు దీన్ని బట్టి నీకు ఏం అర్థమైందా బేసిక్గా అనడం నాకు ఇష్టం లేదు గానే కానీ నీకు నిన్ను నువ్వు పోయినావు కాబట్టి ఇది అలుసుగా చేసుకొని మాట్లాడుతూ ఉండ ఎందుకంటే నువ్వు మొన్న జరిగిన మిస్టేక్ తిరుపతిలో ఆడ పొరపాటు జరిగింది ఉందాతరంగా వచ్చి ఏం చెప్పాలా నువ్వు ఏదో మిస్టేక్ జరిగింది జరగకుండా చూసుకోండి బాబుగారు అని చెప్పాలా దాన్ని ఏం చేసినావు నువ్వు శివరాజ్కి ఏం చేసిళ్ళ అప్పుడు రెండు రాష్ట్రాలకే తెలిసింది ఇప్పుడు పదిహేడు మంది మొత్తం ప్రపంచం మొత్తం తెలిసిపోయా నీ లెగ్ అయ్యి నేను లెగ్ అని అందరూ అంటా ఉండరు బే నేను అనడం లే తల్లే నీ లెగ్గా మాకు తెలుసు కదా కాబట్టే కర్మ ఎప్పుడు ఎవరు గదులు నాకు ఈ విషయం తెలిసినప్పటి నుంచా చాలా బాధేసా ఏం చేద్దాం రోజక్క కాలం కలిసి రాకపోతే అంత ఇట్లే ఉంటుంది సరే మరి అయితే కొంచెం కూల్ డ్రింక్ దా కూల్ అవుతావా జాగ్రత్తగా ఉండకు వచ్చా